తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామం సచివాలయం 1 పరిధిలో ఆంధ్రప్రదేశ్కి జగనన్నే ఎందుకు కావాలి కార్యక్రమం వైసీపీ గ్రామ కన్వీనర్ పిల్లి వీరనాగు అధ్యక్షతన జరిగింది. MPP Rayudu Sunitha Gangadhar, market committee chairman Kudupudi Sivannarayana, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దున్నా జనార్దన్ రావు, వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, ఉప సర్పంచ్ పంపన రామకృష్ణ, ఎంపీటీసీలు దున్నా రాంబాబులు హాజరై మాట్లాడారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామం సచివాలయం పరిధిలో జరిగిన ఆంధ్రప్రదేశ్కి జగనన్న ఎందుకు కావాలి కార్యక్రమంలో సచివాలయం పరిధిలోని లబ్ధిదారులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు. సచివాలయం పరిధిలో 4.5 సంవత్సరాల కాలంలో జగనన్న ప్రభుత్వంలో జరిగిన లబ్ధికి సంబంధించిన పథకాల బోర్డును ప్రారంభించారు. అనంతరం వైఎస్ఆర్ జెండాను వైఎస్ఆర్ గ్రామ కమిటీ కన్వీనర్ పిల్లి వీరనాగు ఆవిష్కరించగా నాయకులు పాల్గొన్నారు.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను గర్వంగా తెలియజేస్తున్నా. మత్స్యకార భరోసా అనే కార్యక్రమం ఏర్పాటు చేసి మత్స్యకారులు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి మత్స్యకార భరోసా అనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మత్స్యకారులు అడిగితే చెబుతారు. ఒక రైతన్నను గతంలో చూసుకున్నట్లయితే ఒక నెల ముందు క్రితం రైతులకు చేతికొంచిన పంట చేయి దాకా రాకుండా నష్టపోయినందుకు రైతు ఎంతో ఇబ్బంది పడ్డాడు. ఆ రైతన్నను అడిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు చెబుతారు. ఒక ఆరోగ్యం చూపించుకోవాలన్నా ప్రజల వద్దకే జగనన్న ఆరోగ్య సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష ఇంటింటికి వచ్చి ఆరోగ్యం అందించే ప్రభుత్వం ఏదైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నేను గర్వంగా చెబుతాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, మీకు లబ్ధి జరిగి నాకు తోడుగా ఉండండి. మరలా బాబు గారి పరిపాలనలో వస్తే ఈ పెన్షన్ తీసేస్తారట, ఈ చేయూత తీసేస్తారట. అంటే సామాన్యుడికి మంచి జరిగిందంటే ప్రతిపక్షం వాళ్ళు ఇవన్నీ తీసేస్తారట. ఒకసారి మన గుండెల మీద చేయేసి ఆలోచించుకుందాం, గతం బాగుందా, ఇప్పుడు పరిపాలన బాగుందా? ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్కి వెళ్ళేలోగా అవాతాతలకి పెన్షన్ 3000 చేసే వెళ్తాను, తాతలకి వచ్చే జనవరి కల్లా 3000 ఆయన మాట ఇచ్చాడంటే చెప్పాలి. నేను ఇచ్చారు జగన్ గారు ఎందుకు కావాలి మీకు, చేస్తాడంతే ఏదేమైనా పోయినా పర్లే.
రైతుల పట్ల రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల ప్రయోజనంగా ఉంది. చాలా రైతులకి లాభసాటిగా రేటు వస్తుంది, డబ్బులు కూడా సకాలంలో రావడం జరిగింది. అలాగే తడిసిపోయినటువంటి ధాన్యానికి గతంలో మనం చూసినట్లయితే బస్తాకు వచ్చి చాలా వ్యత్యాసం ఉండేది. అంటే 16 పాయింట్లు వస్తేనే కానీ 18 పాయింట్లు వస్తేనే కానీ ఆరుదల రేటు కొనేవారు కాదు.
ఇలా 18 దాటి 19 పాయింట్లు వస్తే ఒక కేజీ ధాన్యానికి తొలగిస్తున్నారు. అంటే నిజంగా 18 పాయింట్లు వస్తే ఇంతకుముందు ఒప్పుకునేవారు కాదు. 1,36,000 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్ గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం గుండెల మీద చేసుకుని చెప్పాలి. అసలు 30,000 మంది పైసలకు వాళ్ళకి గౌరవవేతనాన్ని ఇచ్చి ప్రజలకి సేవ చేసేటటువంటి అవకాశం కల్పించి, అలాగే ఇలా మధ్యన ఒక వారంటీ వ్యవస్థ ద్వారా ప్రజల సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకి నేరుగా వాళ్ళ అకౌంట్ ద్వారా కానీ నగదు రూపంలో కానీ వాళ్ళకి ఇంటికి చేర్చేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎక్కడ ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళక్కర్ లేకుండా, ఏ కార్యకర్త దగ్గర తిరగకుండా.
కూడా ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ఇంటింటికి వాలంటీర్ల ద్వారా 1వ తారీఖుని సుమారు 8, 8:30కి మీ ఇంటికి వచ్చి ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి మనకు అవసరమా, లేకపోతే పంచాయతీ దగ్గరికి వెళ్ళి గడిచి గడని టైంలో వచ్చి ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఇస్తారో తెలియని ముఖ్యమంత్రి మనకు అవసరమో మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మన పిల్లల చదువు భవిష్యత్తు కూడా ఆలోచించే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గత వసతులు లేక, సరైన బాత్రూములు లేక, కరెంటు సదుపాయం లేక, సరైన బుక్స్ లేక అన్ని విధాలుగా ఇబ్బంది పడే ముఖ్యమంత్రిని చూసాం. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏవైతే పాదయాత్ర చేసినప్పుడు చెప్పారో అన్ని స్కూల్ని నాడు నేడు కార్యక్రమం ద్వారా కార్పొరేట్ వ్యవస్థ కంటే మంచి కాన్వెంట్ల కంటే కూడా సుమారుగా బాగా డెవలప్ చేసి అమలు చేసే ముఖ్యమంత్రి మనకి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. ఎందుకంటే
ఎవరు మధ్యవర్తులు ఉండకూడదనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు మరి డైరెక్ట్గా ఆయన బటన్ నొక్కి మీ ఖాతాల్లోకి వేస్తున్నారు. గతంలో మనం మీడియేటర్ ద్వారా వెళ్తేనే తప్ప ఏ పని అయ్యే పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ సచివాలయంలో మీరు అప్లై చేసుకుంటే ఆ కార్యక్రమానికి మీరు అర్హులైతే చాలు, ఏ మతం అక్కర్లేదు, కులం అక్కర్లేదు, ప్రాంతం అక్కర్లేదు, ఏ రికమెండేషన్ అక్కర్లేకుండా మీకు మీ ఖాతాలో జమ చేసేటటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో నడుస్తుంది. కాబట్టి మీరు ఏ ముఖ్యమంత్రి అయితే ప్రజల కోసం ప్రజల యొక్క పరిస్థితులను అర్థం చేసుకుని పరిపాలన సాగిస్తారో అటువంటి ముఖ్యమంత్రి మన అవసరం. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అనేక సంస్కరణల ద్వారా పేదరిక నిర్మూలన చేసి రైతులను ఆదుకొని మహిళల యొక్క సాధికారితని పెంచుతూ రాజకీయంగానే కాదు, ఉద్యోగాల్లోనే కాదు, ప్రతి దాంట్లోనే వాళ్ళకి 50% ఇచ్చే విధంగా మరి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి మనకు కావాలి. కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి 6 కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినట్లయితే పేదరికం అనేది నిర్మూలన జరుగుతుంది, పేదల యొక్క పిల్లల యొక్క విద్య అభివృద్ధి చెందుతుంది. మరి ఇవాళే మరి సీఎం గారు అనౌన్స్ చేసి కార్డులు పంపిణీ చేస్తున్నారు, ఆరోగ్యశ్రీ కార్డులు పరిస్థితి ఉంది. అటువంటి మరి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక పేదాడికి మరి 25 లక్షలు ఆరోగ్యశ్రీ ద్వారా ఖర్చు పెట్టి ఆరోగ్య మరి ఆ కుటుంబంలో సభ్యులందరూ కూడా చేయించుకునే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు.